హాయ్ అందరికీ. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు please like, share and subscribe. ఈ వీడియో ఏంటంటే నేను మురుకులు ఏ విధంగా చేసినో, ఎలా చేసినో ఈ వీడియోలో చూసేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.
బియ్యం పిండి పట్టించేటప్పుడు బియ్యంలో మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, పుట్నాల పప్పు వేయాలి. వేసుకొని పట్టించుకోవాలి. రేషన్ బియ్యం అయితే టేస్ట్ బాగుంటాయి. అవన్నీ పట్టించుకున్న తర్వాత కారం, ఉప్పు, నువ్వులు వేయించుకొని వేసుకోవాలి. 3 స్పూన్స్ వేసుకున్నా నేను. ఓమా 2 స్పూన్స్, 1 టీ స్పూన్ అల్లం. అల్లం పట్టించుకొని పెట్టుకునేది అది ఎల్లో ఉంది. కొంచెం పసుపు వేసుకొని మిక్సీ చేస్తాం మేము అల్లం. ఆ తర్వాత కొంచెం పసుపు, ఇవన్నీ మనకు కావాల్సినవన్నీ వేసుకొని కలుపుకోవాలి. అట్లా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అవన్నీ కలిసేటట్టు కలుపుకున్నాక కొంచెం కారం తక్కువ పడ్డది, కొంచెం కారం వేసుకున్నాం. మళ్ళీ వేసుకున్నాక కాగబెట్టిన నూనె వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక చెంచుతోని కలుపుకున్నాం. అట్లా మొత్తం కలుపుకోవాలి. అట్లా పిండి అరచేతిలో తీసుకొని ఇట్లా ప్రెస్ చేసుకొని పట్టుకుంటే ఇట్లా రావాలి బాల్ లాగా. అట్లయితే ఆయిల్ మంచిగా కలిసినట్టు. అట్లా అంతా కలిసినాక వాటర్ పోసుకుంటా మళ్ళీ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా ఫింగర్ పెడితే ఇట్లా ఈజీగా లోపలికి వెళ్ళాలి. అట్లయితే మనం పైన కలుపుకున్నట్టు, మంచిగా కలుపుకున్నట్టు. మళ్ళీ కొంచెం 10 నిమిషాలు ఉంచాలి. కలిపినాక ఇట్లా మెత్తగానే ఉన్నది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఇక పిండి తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా మనము. ఏ హోల్స్ కావాలో ఆ హోల్స్ మన ఇష్ట ప్రకారం పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా 3 హోల్స్ది పెట్టుకున్నా.
ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే అట్లా పెట్టుకున్నా 3 హోల్స్. ఇట్లా రౌండ్స్గా బాల్ లాగా చేసుకొని అందులో వేసుకోవాలి. అందరికీ తెలుసు కానీ ఫస్ట్ టైంగా చేయడం అట్లా. వస్తుందా వస్తలే అని చెప్పి ఫస్ట్ అట్లా చెక్ చేసిన నేను, కానీ బాగానే వస్తుంది. ఫైనల్గా పిండి అంతా కలిపెట్టుకున్నాక అట్లా కాటన్ క్లాత్ పచ్చిది మామూలుగా పచ్చి చేసుకొని అట్లా వేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన మురుకులు ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో ఆయిల్లో ఇట్లా వేసుకోవచ్చు, కానీ నేను ఇట్లా క్లాత్ పైన వేసి దాంట్లో ఆయిల్లో వేస్తాను నేను. అట్లయితే కొంచెం నాకు ఈజీగా ఉంటుంది అని చెప్పి ఆ తడి బట్ట పైన మురుకులు అట్లా ఒత్తుకోవాలి. మా కడాయి చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక ట్రిప్కి 4 వేస్తున్నా. అట్లా నేను 8 వేసుకొని పెట్టుకున్నా ఫస్ట్. ఇట్లా నేను చిన్న చిన్న చేసిన, మరీ అంత పెద్దగా ఏం చేస్తలేను. ఇట్లా ఫైనల్గా మొత్తం 4 4 వేస్తున్నా కదా, మొత్తం అన్ని 2 ట్రిప్పులు వచ్చేటట్టు 8 వేసుకున్నా ఒకటేసారి. వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన అన్ని. మీరు ఈ మురుకులది ఆయిల్లో గిట్లా ఒత్తుకోవచ్చు, కానీ నాకు ఇట్లా ఈజీ అవుతుంది అని చెప్పి ఈ విధంగా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ఇది చేస్తున్నా. మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే నేను ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం మా ఇంట్లో చేస్తున్నా. ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి అంతే. ఈ విధంగా వచ్చేసేయాలి. కడాయిలో ఆయిల్ పోసుకునేటప్పుడు కొంచెం తక్కువ పోసుకోవాలి. నేను ఫస్ట్ టైంగా చేయడం, నాకు తెలియక ఆయిల్ ఎక్కువ పోసిన ఆ మురుకులు వేసేటప్పుడు ఆ పొంగుతుంటే మొత్తం స్టవ్ పైన అంతా పడిపోయింది ఆయిల్. తక్కువగా పోసుకోవాలి. నేను ఫస్ట్ టైంగా చేయడము, ఇలాంటి మిస్టేక్స్ అవుతూ ఉన్నాయి నాకు మధ్యలో.
మా పాప అన్నం తినబెట్టేసి పడుకోబెట్టేసిన. ఫస్ట్ ట్రిప్ ఇట్లా వేస్తున్న మురుకులు మా పాప లేచి ఏడ్చింది. వాళ్ళ నాన్నమ్మ ఎత్తుకుంది కొద్దిసేపు. ఎత్తుకున్నాక ఆయన ఇట్లా ఆగలేదు ఏడుపు, ఆమెది ఏడుస్తూనే ఉంది. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు దాకా ఆమెకి ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టి మళ్ళీ స్టార్ట్ చేసిన. అది వాళ్ళ నాన్నమ్మ ఎత్తుకొని వచ్చింది, చాలా ఏడుస్తుంది అని చెప్పి.
ఇది అయిపోయింది.
ఒకటి వేసిన.
ఇదే ఫస్ట్.
ఉండొచ్చు. పోనీ, పోనీ. నెయ్యి అమ్మ కదా.
ఎందుకు ఏడుస్తున్నావు మీరుతో? ఓం కావాలి.
రుతులమ్మ, రుతులమ్మ, చిన్న రుతులు, చిన్న రుతులు. చాలు చాలు.
అట్లా మా పాపను పడుకోబెట్టి మళ్ళీ స్టార్ట్ చేసిన. మామయ్య ఇట్లా కొద్దిసేపు ఆడిపించింది పాప ఏడ్చినప్పుడు. ఆయన ఇట్లా ఆమె ఏడు పాపలే చేయలేదు. సో ఇట్లా సెకండ్ ట్రిప్ ఇట్లా అన్నీ మళ్ళీ ఇంకోసారి 8 అట్లా వేసుకొని 2 ట్రిప్పులు 4 4 వేసుకొని చేసేసిన. ఫైనల్గా మురుకులు అయిపోయినాయి.
అట్లా మురుకులన్నీ వేసినాక మొత్తం దగ్గరకు వచ్చేసి అతకపోతున్నాయి. మళ్ళీ స్పూన్తోని ఆ జల్లిగంటతోని దూరం దూరం చేస్తున్నాం అన్నీ. మొత్తం అతకపోయినాయి అవి. అంటే మొత్తం ఏం అతకపోలే, కొంచెం అతకపోయినాయి. ఇక స్పూన్తో జల్లిగంటతోని సపరేట్ చేస్తారు అన్నీ. ఫస్ట్ టైం చేసినప్పుడు స్టవ్ అంతా నీట్గా పెట్టుకొని, స్టవ్ ఇట్లా కడుక్కొని, బొట్లు గిట్లా పెట్టుకొని స్టార్ట్ చేయాలంటారు కదా, అట్లా స్టవ్ అంతా కడుక్కొని బొట్లు గిట్లా పెట్టుకొని అట్లా మురుకులు స్టార్ట్ చేసిన. 1 ఓ క్లాక్కి స్టార్ట్ చేసిన అంటే 4 ఓ క్లాక్, 4 కాదు, 5 ఓ క్లాక్ అయిపోయింది నాది. చేసింది కొన్ని కానీ ఇక వీడియో చేసుకుంటూ ఇక మురుకులు చేయడము, ఒకసారి క్లారిటీకి వస్తుందా లేదా, మొత్తం క్యాప్చర్ అవుతుందా లేదా చూసుకుంటా చేసుకుంటా అట్లా ఈ విధంగా ఇంతసేపు పట్టింది నాకు. ఫైనల్గా నా మురుకులు అయిపోయినాయి చేయడం అన్నీ. హాయ్ చెప్పు రూహి.
ఇట్లా మురుకులు సుంచగానే క్రిస్పీ లాగా విరిగిపోతాయి. ఆ మమ్మీ.
ఫైనల్గా దేవునికి మళ్ళా మా తాతకి అమ్మమ్మకి పెట్టేసినాం, మామయ్య వాళ్ళ మమ్మీ డాడీకి వాళ్ళకి ఇట్లా పెట్టేసి మా అత్తమ్మకి.
ఎట్లున్నాయి అత్తమ్మ, బాగున్నాయా? చూడు.
మస్తుంది.
బాగున్నాయా? రూహి గిట్ల.
పట్టుకో పట్టుకో.
తీసుకో మమ్మీ. రూహి అంట చూడు.
అమ్మ
రూహి మమ్మీ, బాగున్నాయా? ఎట్లా పెట్టింది చూడు ఆమె ముఖం. బాగున్నాయా అత్తమ్మ?
బాగుంది.
బాగున్నాయా? సరే.